పంచాయతీరాజ్ కమిషనర్ ఆదేశాల మేరకు, జిల్లా కలెక్టర్ సూచనల మేరకు కొమరోలు పంచాయతీ కార్యదర్శి దేవరశెట్టి బ్రహ్మయ్య సరికొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ప్రకాశం జిల్లా కొమరోలు పంచాయతీ పరిధిలోని కొమరోలులో పంచాయతీ కార్యదర్శి దేవరశెట్టి బ్రహ్మయ్య గత 4 రోజులుగా కొమరోలు టౌన్లోని వీధులు తిరుగుతూ, ఇళ్లు తిరుగుతూ పంచాయతీ వారి చెత్త వేసే వాహనం వస్తుందా లేదా అని మహిళలను అడిగి తెలుసుకున్నారు. చెత్త తీసుకెళ్లే వాహనం ఏ సమయంలో వస్తుంది, తడి చెత్త, పొడి చెత్త వేరువేరుగా వేస్తున్నారా లేదా అని అడిగి తెలుసుకున్నారు. ఆయన వెంట మరో పంచాయతీ కార్యదర్శి జయరామిరెడ్డి కూడా ఉన్నారు. అంతేకాక పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, నీటిని రోడ్ల మీదకి వదలకూడదని, పొడి చెత్తను గోతంలోనూ తడి చెత్తను డస్ట్బిన్లోనూ రెడీగా ఉంచుకొని చెత్తబండి వచ్చినప్పుడు అందులో వేయాలని కోరారు. ఈ సందర్భంగా మహిళలు చెత్తబండ్లు రోజు వస్తున్నాయని, ఎటువంటి సమస్య లేదని, పలు చోట్ల విద్యుత్ స్తంభాలు, లైట్లు లేవని, మరికొన్ని చోట్ల కోతల బడత ఎక్కువగా ఉందని కార్యదర్శికి తెలిపారు. ఈ సందర్భంగా దేవరశెట్టి బ్రహ్మయ్య మాట్లాడుతూ పై అధికారుల ఆదేశాల మేరకు పంచాయతీ పరిధిలో ప్రతి ఇంటికి తిరిగి చెత్త తీసుకెళ్లే వాహనాల గురించి, పరిసరాల పరిశుభ్రత గురించి ప్రజలకు అవగాహన కల్పించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ వర్కర్లు పాల్గొన్నారు.